Vizag beach, సముద్రం, అలలు, మా పిల్లలు.
ఇది ఇక్కడ
అమ్మా తరరరే, తరరరా. అగో ఏమో వస్తుందిరా, ఏమో వస్తుంది అక్కడ. అగో చూడండి, అగో అగో ఏంటిది అది?
కాదమ్మా, అలలు ఎందుకు వస్తాయి?
ఆ గాలికి వస్తాయి. అగో పెద్దది వస్తుందిరా, పెద్దది వస్తుందిరా ఆరుష్, పెద్దది వస్తుందిరా.
వెనకాల వెనకాల కొట్టుకోవద్దు, ముందు
నువ్వు రా.
కాదమ్మ, వెనకాల దొరుకుతారు మమ్మల్ని ముందుకు. ఇగో దొరుకుతుంది. దొరికినాయి.
ఇదే ఒకసారి ఇరా, ఒకసారి ఒకసారి ఇరా, ఒకసారి ఇరా, ఒకసారి నాకు ఇది ఇది గ్లాస్ రా, గ్లాస్. అగో చూడు ఒకసారి అటు చూడు. అగో అగో ఆరుష్ ఆరుష్ ఆరుష్. ఇంకెనక్కి జరుగురా. అరరరే. వావ్, ఈ. హూ. అగో నా పేరు రాసిన. ఇంకా కొంచెం ఉంది, మొత్తం కంప్లీట్ కాలే. అగో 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 చూడగో. అమ్మో ఇంత భయం లేదు రో, భయం అవుతుంది దేవుడా. అరే నందగా నా కాళ్ళని అంటుకుంటది అది వచ్చి. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉంది అంటే అసలు సూపర్ హ్యాపీగా ఉంది అది చాలా. అయ్యో అరే లే ఇట్రా ఇట్రా నానా, తలనొప్పి లేస్తుంది, ఇట్రా రా, వెనక్కి జరుగురా, పెద్దది వస్తుందిరా. బ్యాగు బ్యాగు ఏ రే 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 ఏం కాదు. వావ్ నాదే. ఏయ్ నందుగా, అరే అగో గదే మరి, గదే వద్దనేది. అరే నందు ఇట్రా, ఇడ కూర్చోరా. ఆరుష్ ఇక్కడ కూర్చోరా, నందుగా ఇడ కూర్చోరా. నందు ఆ ఆ గా కథలు పడకు. అగో అరే నందుగా లోపల విను నువ్వు, లే ఇట్రా ఇట్రా ఇట్రా. ఆరుష్ నందు కోపం తెప్పేకు, అగో పెద్దది వస్తుందిరా, పెద్ద వస్తుందిరా. చిచి ఇగో మొత్తం నోట్లోకి పోతే వాటర్ మొత్తం దురద పెడుతుంది, ఉప్పు వాటర్ కదా. రా ఒరే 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 ఒరే. అరే ఈ పిల్లలకున్నంత ధైర్యం నాకెందుకు లేదురా దేవుడా. దామ్మ దా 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 దా. అది ఎక్కడో ఉందే భయానికి నేను ఇక్కడ కూర్చున్నా. అరే పెద్దది వస్తుందిరా, అరే పెద్దది వస్తుందిరా, ఒరే పెద్దది వస్తుందిరా. చాకు కూరగాయల దాంట్లోనే నిన్న నువ్వే కోసినావు కదా ఆ పచ్చిమిర్చీలు. ఓయ్ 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 ఆగో పెద్దది వస్తుందిరా, పెద్దది వస్తుంది అగో. అగో అరే లేరా, మమ్మల్ని ఒక నిమిషం తీయవా వీడియో కంటిన్యూ చేయించాడు.
రే వీళ్ళిద్దరికి మధ్యలో ఉండరా, నీ చెల్లిని వదిలేసావు.
పెద్దది.
ఫోన్ పట్టుకున్నా. రే సాంగ్ రా.
స్టాప్ the. అరే.